కాకినాడ రూరల్ మండలం జెడ్పీటీసీ సభ్యునిగా ఉన్న నూలుకుర్తి రామకృష్ణపై అతను ఉంటున్న రూరల్ మండలంలోని వలసపాకల గ్రామంలో ప్రజల నుండి అనేక ఫిర్యాదులు తమకు వచ్చాయని వాటిని బహిర్గతం చేస్తే జనసేన కాకినాడ రూరల్ ఇన్ఛార్జ్ పంతం నానాజీతో పాటు ఇతర జనసేన నాయకులపై అనవసర వ్యాఖ్యలు చేస్తున్నాడని జనసేన నాయకులు మండిపడ్డారు. ఎవరిదో నాన్ లోకల్ అంటున్న కిట్టు తాను ప్రాతినిధ్యం వహిస్తున్నది అతని నాయకుడు రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు కూడా ఎక్కడి నుంచో వచ్చిన వారే విషయాన్ని మర్చిపోయారని చెప్పారు. బుధవారం కాకినాడ రూరల్ మండలం కొవ్వూరు గ్రామంలో జనసేన రూరల్ పార్టీ అధ్యక్షుడు కారెంట్ల గోవిందరాజు నివాసంలో విలేకరులతో జనసేన నాయకులు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన కాకినాడ రూరల్ పార్టీ అధ్యక్షుడు కారెంట్ల గోవింద్ మాట్లాడుతూ తాము వలసపాకల గ్రామంలో ఆదివారం జనం కోసం పవన్, పవన్ కోసం మనం అనే కార్యక్రమం నిమిత్తం క్షేత్రస్థాయిలో పర్యటించామని, అక్కడ ప్రజలు తమ గ్రామంలో రోడ్లు, డ్రైనేజీలు, త్రాగునీరు వంటి సదుపాయాలు లేవని, పారిశుద్ధ్యం లోపించడం వల్ల దోమలు పెరిగి ప్రజలు ఆసుపత్రి పాలవుతున్నారన్నారు.
పద్ధతిగా ఉండదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై.
నా పేరు జీని శ్రీనివాస్, వలసపాకల జనసేన గ్రామ కమిటీ ప్రెసిడెంట్ అండి. గత రెండు రోజులుగా మా వలసపాకల గ్రామంలో జరిగిన మా ప్రియతమ నేత పంతం నానాజీ గారి పాదయాత్ర విశేష జనాదరణ వచ్చిందండి. దాంట్లో జరిగిన ప్రతి గ్రామం, ప్రతి కాలనీలో కూడా అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగిందండి.
రండి.
నీటి సమస్య, డ్రైనేజీ సమస్య, పారిశుద్ధ్య సమస్య ప్రతిదీ కూడా చెప్పడం జరిగిందండి. మేము గంటన్నర రెండు గంటలు అనుకున్న పాదయాత్ర వాళ్ళు చెప్పే సమస్యల వల్ల ప్రతి దగ్గర నాలుగు గంటలు తగ్గకుండా కూడా జరిగిందండి. మెయిన్ కా వరదలు, వర్షం వచ్చిందంటే మనకు మోకాళ్ళు లోతు వరకు ఉన్న నీరు నిల్వ వల్ల పారిశుద్ధ ప్రాబ్లం వస్తుంది. రోడ్లన్నీ కరెక్ట్గా ఉంటే, డ్రైనేజీలన్నీ కరెక్ట్గా ఉంటే వాటర్ ఎంత నిల్వ ఉండిపోతుంది అక్కడ. అదొకటి ప్రత్యేకంగా చూస్తే తెలుస్తుంది. ఇకపోతే నేను లోకల్ కాదని చెప్తున్నాడు. నేను వలసపాకలో వచ్చి గ్రామం వచ్చి ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది. నేనే నాన్ లోకల్ అంటే మీ నాయకుడు ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎన్ని సంవత్సరాలు అయ్యింది? నీకేమన్నా ఎమ్మెల్యేగా పోటీ చేద్దారని ఉంటే నా వంక పెట్టుకుని మీ వాడిని నాన్ లోకల్ అని చెప్పడానికి నీకు ఏదైనా సంశయం ఉందమ్మా? మధ్యలో మమ్మల్ని ఆగకుండా నువ్వు మీరు మీరేమైనా ఉంటే చూసుకోండి. ఇకపోతే మా ప్రీతమ నాయక నానాజీ గారిని నువ్వు విమర్శించడానికి నీ ఇది సరిపోదు నీకు. నువ్వేమన్నా అంటే మా వరకు చాలు. నువ్వేదో అంటున్నావు మీ మా నాయకుడి కంటే యువరక్తం ఇంకా స్పీడ్గా వస్తాయి మాటలని, నేను నీకంటే కుర్రోని, నా మాటలు ఇంకా స్పీడ్గా ఉంటాయి, మా జనసేన పార్టీ జోలికి రావద్దని చెప్పేసి ప్రత్యేకంగా చెప్తున్నాను. ఎందుకంటే మేము గట్టిగా చెప్పలేం. ఇంక గత రెండు నెల రెండు నెలలు పోయిందంటే ఇంకా స్పీడ్గా ఉంటుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని కూడా మర్చిపోమని చెప్పి చెప్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పుల్లా శ్రీరాములు.
సర్పవరం. నా పేరు ముఖ్యంగా మీ అందరికీ చైర్మన్ సీన్గా పరిచయం. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ప్రియతమ నాయకుడు శ్రీ పంతం నానాజీ గారు జనం కోసం పవన్, పవన్ కోసం మనం అనే కార్యక్రమాన్ని దాదాపుగా వంద సంవత్సరాలు వంద రో వంద రోజులు దాటి పయనించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మొన్న ఆదివారం నాడు కాకినాడ రూరల్ మండలం వలసపాక గ్రామంలో గడప గడపకి వెళ్ళటం జరిగింది. దాంట్లో భాగంగా దాదాపుగా మా నాయకుడికి ఆ గ్రామస్తులు కేవలం ఒక అరగంటలో పంతొమ్మిది సంవత్సరాలు చెప్పడం జరిగింది. అంటే దా ఈ వలసపాకల గ్రామం అనేది దాదాపుగా ముప్పై వేల జనాభా ఉన్న గ్రామం. ఈ గ్రామంలో ఒక గంట గంటన్నర తిరిగేటప్పటికే పంతొమ్మిది అప్లికేషన్లు వచ్చాయి. ఇబ్బంది గ్రామంలో జరుగుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ప్రజలు నానాజీ గారు చెప్పడం జరిగింది. అవి ఏంటంటే డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, అలాగే అక్కడ పారిశుద్ధ్యం కానీ ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా దాంట్లో ఏంటంటే ఆయనకి ఇళ్ల పట్టాల మీద ఎక్కువ అభ్యంతరాలు రావడం జరిగింది. ఇళ్ల పట్టాల్లోని దాదాపుగా నాకు తెలిసి మన జడ్పీటీసీ సభ్యులైనటువంటి తులుకుతు రామకృష్ణ గారు ఒక జడ్పీటీసీ కాకుండా మా ఆ పార్టీ మండల అధ్యక్షుడిగా కూడా కొనసాగుతున్నారు. పార్టీ అధ్యక్షుడిగాను అలాగే కిట్టు గారు జడ్పీటీసీగా కూడా కొనసాగుతున్నారు. ఈయన వలసపాకల మా స్వగ్రామం, వరక వలసపాకలోనే స్థానికులు అన్నారు. కానీ ఈయన పోటీ చేసింది ఎక్కడో తెలుసా? పరకాల. పరకాల్లో ఓటు రాయించుకొని సూర్యాపేట ఏరియాలోని పరకాల్లో ఆయన ఓటు రాయించుకొని ఇక్కడ జడ్పీటీసీగా పోటీ చేయడం జరిగింది. కానీ ఆయన జడ్పీటీసీగా పోటీ చేసేటప్పుడు ఆ సూర్యాపేటలో గ్రామంలో ఉన్నటువంటి ఎంపీటీసీలు రెండు కూడా జనసేనకు వచ్చాయి. ఒకటి అది చూసుకోండి. ఆయన పోటీ చేసి జడ్పీటీసీగానే పోటీ చేసిన గ్రామం నుంచి రెండు కూడా జనసేన పార్టీకి కైవసం చేసుకున్నాయి. అంటే అక్కడ నువ్వు జీరో, నువ్వు పార్టీ మారి ఈ గ్రామం మారి వేరే గ్రామానికి వెళ్ళావు. ఆ గ్రామం ఏమైనా వచ్చిందా? ఏమి రాలేదు. పట్టాలో పట్టాలో నేను నీతిమంతునని ఎవరో చాలా నాగ్గారు ఫోన్ చేసి చెప్పావు. నేను కూడా నీ ముందు కొంతకాలం ముందు నీ పక్క నీ నీ పందిట్లోనే ఉన్నాం, మన ఇద్దరు కలిసే ఉన్నాం. యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా వసూలు చేసావు. దాని మీద వచ్చి పాకలో గొడవ పెడితే నేను ఒక్కనే కాదు, దీని వెనకాల చాలామంది ఉన్నారు, వీళ్ళందరికీ పంచిపెట్టాలనేసి పెద్ద ఆయన దగ్గర పెట్టిన మీటింగ్లో నువ్వు వెనక కోపించుకోలేదా? దానికి సాక్ష్యం అక్కడ నాయ రెడ్డి నాయుడు అని నాయుడు అనే ఒక ఆయన ఉంటాడు పెద్ద ఆయన, ఆయన మీ అందరూ కలిపి చెప్పలేదా?
డబ్బులు తీసుకున్న దాంట్లో వాస్తవం లేవా? నీ అనుయాయులైనటువంటి ఈ కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని, బెంగళూరులోని వేరే వేరే చోట్ల ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరికీ రాయించావు. నువ్వు నేను ఏదో చెప్పు, ఆరు వందల పంతొమ్మిది కాదండి బాబు, ఎనిమిది వందల ముప్పై ఆరు అన్నావు. ఆరు వందల పంతొమ్మిది తీసేస్తే రెండు వందల పదిహేడు పట్టాలు నీ సొంతం. ఆయన చెప్పింది కరెక్టే, పెద్దలకి ఇచ్చింది ఆరు వందల పంతొమ్మిది. ఈ ఎనిమిది వందల ముప్పై ఆరులో రెండు వందల పదిహేడు ఎవరే? నీ స్థానికులు, నీ నీ బంధువులు, నీకు ఎవరైతే అనువాయులుగా నీకు లక్ష రెండు లక్షలు యాభై వేలు వసూలు చేసావో వాళ్ళు ఈ పట్టాలు అందరూ కూడా. అయ్యా అలాగే పి వెంకటాపురాన్ని ఎండోమెంట్ సంబంధించింది ట్వంటీ టూ ఏలో ఉన్నది. స్థానిక నాయకుని పట్టుకొని, మీ కురసాల కన్నబాబు గారిని పట్టుకొని, మీ వెనకాల ఉన్నటువంటి మీ బాలాజీ గారిని పట్టుకొని ఆ ఆ సర్వే నెంబర్ మాయించి ఎకరం భూమి అందులో కొనుక్కున్నావు. అది వాస్తవం కాదా? ఈ పట్టాల డబ్బుల్లో పట్టాలు తినేస్తున్నావు అనేసి అప్పుడు కేసు పెట్టారు స్థానిక నాయకులు కొంతమంది వచ్చి, కేబుల్ సీన్ గారు, కేబుల్ రామన్ గారు ఎవరో వాళ్ళందరూ. మరి దాని మీద ఫోర్ ట్వంటీ కేసు ఉంది నీకు, సర్పంచ్ చేసిందో ఇయ్యాల కూడా ఇంకా. కిట్టు గారు, అయ్యా మీరు నానాజీ గారు మాట్లాడేంత స్థాయి మీకు లేదు కాబట్టి నానాజీ గారిని ప్రతిదానికి ఇలా ఏదో పడుకునే లేచి వచ్చావు, ఇలా వదిలిన తర్వాత రా, నోరు అదుపు, ఏంటి మాట పొదుపా? ఆయన నోరు అదుపులో పెట్టి మాట పొదుపు చేసిన మూలనే ఆయన ఇంకా నీతో మాట మేమందరం చెప్పాల్సి వచ్చింది. నేను ఇప్పుతూ పడితే నీ ఒకటి రెండు కాదు. వాకలపూడి థియేటర్ దగ్గర మీ తాత ఎప్పుడో మా తాతలు అమ్మేశారు. ఎదుర్కొంటున్న జూల మీద కానీ ఈతల పక్క ఉన్న భూములని మాయే, ఎప్పుడు అమ్మేశారు మా తాత. అలా మీ తాత అమ్మేసిన భూములు మీ వారసు వారసులు నేననేసి ముక్కలు చెప్ప ఐదు వందలు.